రేపే kartikaekadasi,శనివారం, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ ఒక్క కూరను వండితే చాలు, మనకు సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు పూజ చేస్తే ఎంత పుణ్య ఫలితమైతే వస్తుందో అంతకు రెట్టింపు పుణ్య ఫలితము ఈ కూరను వండటం వలన అలాగే తినటం వల్ల వస్తుంది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు తప్పనిసరిగా ఈ కూరను వండి అలాగే ఇంటిల్లపాది అందరూ కూడా ఆ కూరతో భోజనం అనేది చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈ కూర వండటంతో పాటుగా మీరు చేయాల్సినటువంటి పూజ ఎలా చేయాలి, మీరు ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఎలాంటి పొరపాట్లను చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కోటి జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ వీడియో మీకు కంటపడదు. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది, రేపు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని kartikaekadasi అంటారు. ఈ kartikaekadasi మనకు శనివారంతో కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజు మనకు పదే పదే రాదు అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. అంటే రేపు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాధాన్యత పవిత్రత అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, ఎంత గొప్ప రోజు అనేది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేయటానికి కొంతమందికి కుదరదనమాట. అలాంటి వారు రేపు ఈ kartikaekadasi నాడు ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకుంటే మీకు ఈ కార్తీక మాసం మొత్తం కూడా పూజ చేసినంత పుణ్య ఫలితము, అంతేకాకుండా మనకు సంవత్సరం మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశులు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది వస్తుంది. అంటే అంత శక్తివంతంగా ఆ రోజు అనేది పనిచేస్తుందన్నమాట. అసలు ఈ kartikaekadasi అంటే అర్థం ఏంటంటే మనకు ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేలుకునేటటువంటి రోజు అనమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు kartikaekadasi రోజునే మేలుకుంటాడు అని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. అంటే ఆ మహావిష్ణువు యోగ నిద్రను నిద్రలో నుంచి మేలుకునేటటువంటి రోజు కాబట్టి విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఈరోజు పూజిస్తే సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంట్లో ఆడవారు తెల్లవారుజామున చన్నీటి స్నానం అనేది చెయ్యండి. తల స్నానం చేయాలన్నమాట.
చన్నీటి స్నానంతో తలస్నానం చేయలేని వారు కాస్తంత గోరువెచ్చటి నీటితోనైనా సరే మీరు తలస్నానం అనేది చేయవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా చక్కగా స్నానం చేసేసి బట్టలు పసుపు రంగులో ఉన్నటువంటి బట్టలు, అంటే పసుపు రంగు చీర కానివ్వండి, మగవాళ్ళైనా సరే పసుపు రంగులో ఉన్నటువంటి బట్టలు వేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. విష్ణుమూర్తికి అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి చక్కగా పసుపు రంగు వస్త్రాలు ధరించుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే గుమ్మానికి అంటే గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వీటన్నింటికి ముందుగా ఏంటంటే ఇల్లంతా కూడా కాస్తంత ఉప్పు వేసి ఉప్పు నీటితో తుడిచి ఇంట్లో చక్కగా పసుపు నీటిని కూడా చల్లుకోండి. ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. ఇలా చేయటం వలన ఇల్లంతా కూడా పవిత్రంగా మారుతుంది. ఇక తర్వాత పూజ గదిని కూడా చక్కగా శుభ్రం చేసుకొని దేవుడి పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పెట్టుకొని చక్కగా ఆడవాళ్ళు కూడా ఈ పసుపు రంగు చీర కట్టుకొని చేతులకు మట్టి గాజులు వేసుకొని కాళ్ళకు కూడా పసుపు రాసుకొని చక్కగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని మీరు చక్కగా తయారయ్యి దీపారాధన చేసుకోండి. అలా చేసుకోవటం వలన ఏంటంటే మీరు చేసేటటువంటి పూజకు మంచి ప్రతిఫలం అనేది దక్కుతుందన్నమాట. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తప్పనిసరిగా పూజలో తులసి దళాలను కూడా మీరు సిద్ధం చేసుకోండి. ఎందుకంటే విష్ణుమూర్తికి కానీ అలాగే వెంకటేశ్వర స్వామికి కానీ తులసి దళాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే తులసి ఆకులు తులసి ఆకులు గనక రేపు మీరు పూజలో సమర్పించకపోతే మీరు చేసేటటువంటి పూజకు పెద్దగా ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలను కూడా సిద్ధం చేసుకోండి. ఇలా పూజా కార్యక్రమాలతో పాటుగా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కూరలను కూడా ఇంట్లో వండుకోండి. అలా చేయటం వలన మీకు విపరీతమైన పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి దొండకాయ కూరను మీరు ఈ కార్తీక ఏకాదశి రోజున మీరు ఇంట్లో వండటం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. కాబట్టి దొండకాయలను కూర రూపంలో కానీ లేదా పచ్చడి రూపంలో కానీ లేదా ఫ్రై రూపంలో కానీ తప్పనిసరిగా దొండకాయలు వండుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వలన మీకు ధనలాభం అనేది కలుగుతుంది. ధన సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. దరిద్రం అనేది కూడా ఆమెడ దూరం పారిపోతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా దొండకాయలను వండుకోండి. ఇక తరువాత మనకి తమ్మకాయలను ఉంటాయండి. మనకు ఈ కార్తీక మాసంలో చక్కగా దొరుకుతాయి. ఈ తమ్మకాయలు వచ్చేటప్పటికి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయి అంటే మనకి పెద్ద చిక్కుడుకాయ ఆకారంలో పెద్ద సైజులో ఉంటాయి అన్నమాట. ఈ తమ్మకాయలు కూడా రేపు మీరు ఈ విష్ణుమూర్తికి తమ్మకాయలన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ప్రత్యేకంగా ఈ kartikaekadasi రోజున మీరు ఈ తమ్మకాయ కూరలను వండుకొని తినటం వలన మీకు విపరీతమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది పడుతుంది. కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. ఈ తమ్మకాయలు చూడటానికి మన మనకి ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి మనకి చక్కగా లేతకాయలు అవి చూసుకొని, అంటే గింజ అనేది ముదరకుండా ఉన్నటువంటి ఆ కాయలను తీసుకొని చక్కగా వాటిని కూర వండుకొని ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా తినటం వలన మీకు ఆయుష్ అనేది పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ తమ్మకాయల కూర కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. కాబట్టి వీటిని చక్కగా మీరు కూడా రేపు తీసుకొచ్చుకొని kartikaekadasi రోజున వండుకొని తినటం వలన విష్ణుమూర్తి అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కోటేశ్వరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీకున్నటువంటి జాతక దోషాలు, పాపాలు ఈ కార్తీక మాసంలో ఏదైనా పూజలు చేయలేకపోయినా అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తర్వాత మీరు వండుకోవాల్సినటువంటి కూరల్లో ఏంటంటే మనకు శనగలు ఉంటాయి కదండి. ఈ శనగల కూరను కూడా మీరు వండుకోవచ్చు. అంటే మనకు పప్పుకు సంబంధించినటువంటి కూరలు శనగలు కావచ్చు, అలసందలు కావచ్చు, లేదా ఉలవలు కావచ్చు. ఇలాంటివి మీరు మీకు అందుబాటులో ఉన్నటువంటి ఇలాంటి పప్పుకు సంబంధించిన కూరలు కూడా చక్కగా రాత్రిపూటే నానబెట్టేసేసుకొని ఉదయాన్నే ఈ కూరలను వండుకొని తినవచ్చు. లేదా పప్పులుగా మనం ఉడకబెట్టుకొనైనా సరే తాలింపు వేసుకొని చక్కగా మీరు ప్రసాదంలో పెట్టచ్చు. అలాగే వాటిని మీరు నైవేద్యంగా కూడా స్వీకరించవచ్చు అనమాట. ఇలా ఈ కూరల్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అవి మీరు వండుకొని తినటం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క పూజ చేస్తారు కాబట్టి మీకున్నటువంటి శని దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నింటి నుంచి కూడా బయటపడతారనమాట. కాబట్టి చక్కగా రేపు ఇంట్లో ఈ కూరల్లో ఏవైనా సరే కొన్ని ఇవి వండుకునే ప్రయత్నం అనేది చేయండి. అలాగే రేపు నాన్ వెజ్ని పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. నాన్ వెజ్ అంటే కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్జే కాబట్టి ఈ చికెను, మటను, ఫిష్, అసలు కోడిగుడ్డు ఇలాంటివి ఏవి కూడా వండకూడదు, తినకూడదు అనమాట. ఈ ఈ వండుకునే కూరలు మనం చెప్పినవి మాత్రం మీరు ప్రత్యేకంగా తెచ్చుకొని వండుకునే ప్రయత్నం అనేది చేసి ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తినండి. పిల్లలకు పెట్టండి, మగవాళ్ళకి పెట్టండి. ఇలా చేయటం వలన ఇంటి పరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇక ప్రత్యేకంగా రేపు తులసి మొక్క దగ్గర కూడా ఒక దీపం అనేది వెలిగించండి. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోండి. పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసుకోండి. ఎందుకంటే విష్ణుమూర్తి స్వరూపం అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపము మనకి లక్ష్మీదేవిని కూడా తులసమ్మగా భావిస్తూ ఉంటారు. కాబట్టి తులసి పూజ చేయటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు మీరు పూజలో కూడా తులసి మాలను కానీ లేదా తులసి దళాలను కానీ తప్పకుండా సిద్ధం చేసుకొని పూజలో వాటిని కూడా పెట్టాలి. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లు పూజ చేసే పూజకు ఫలితం అనేది మీకు పూర్తిగా రావాలి అంటే మాత్రం తులసి ఆకులు కూడా ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను రేపు పోషిస్తాయన్నమాట. ఇక అలా చేసేసి చక్కగా మీరు గంధము కుంకుమ పుష్పాలతోటి అలంకరణ చేసేసి మీకు కుదిరితే పిండి దీపాలు వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి వెలిగించే దీపాల్లో ఇష్టమైనటువంటి దీపాల్లో ఈ పిండి దీపాలు అనేవి చాలా ప్రత్యేకమైనవి. కాబట్టి పిండి దీపాలు తో అంటే మీరు వెలిగించడం వలన ఆవు నెయ్యి పోసేసి మీకు ఏదైతే తీరని కోరికలు ఉంటాయో అవి తప్పకుండా నెరవేరుతాయి. అలాగే ఈ పిండి దీపాలకు ఎంతో శక్తి అనేది కూడా ఉంటుంది. ఇది మనం చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. బియ్య పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొంచెం వచ్చేటప్పటికి బెల్లం తురుము, అలాగే ఆవు నెయ్యి లేదా కొంచెం పాలైనా సరే మీరు పోసేసి వాటిని ఏంటంటే మీరు ప్రమిదల్లాగా సిద్ధం చేసుకోండి. అలా ప్రమిదల్లాగా చేసిన తర్వాత వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఆ ప్రమిదల్లో, ఆ పిండి ప్రమిదల్లో వచ్చి ఆవు నెయ్యి పోసేసి ఒక్కొక్క ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వలన మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. పిండి దీపాలతో దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది వెంటనే కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీనారాయణుల అనుగ్రహము, శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంతమైనటువంటి దీపాలలో ఈ పిండి దీపాలు అనేవి చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇంట్లో ధనధాన్యాదులకు, అష్టైశ్వర్యాలకు, సిరి సంపదలకు ఎటువంటి అనే లోటు లేకుండా ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ఈ విధంగా చక్కగా ఇంట్లో పూజ చేసుకోండి, గోవిందనామాలు చదువుకోండి, లేదా వెంకటే విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని కూడా మీరు మనసులో స్మరించుకుంటూ చక్కగా రేపు దీపారాధన చేసుకోండి. అలా చేసేసి స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పాలతో చేసినటువంటి పాయసం అవ్వచ్చు, పులిహార కావచ్చు, అలాగే ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఇంట్లో పాలు పొంగించడము ఇలాంటివి కూడా చేయటం వలన మీకు ఇంకా విపరీతంగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. చక్కగా అలా దీపారాధన చేసిన తర్వాత చివరిగా హారతి ఇచ్చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి రోజు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ముద్ద కర్పూరం అనేది చాలా శక్తివంతమైనది. ఈ కార్తీక ఏకాదశి రోజున విష్ణుమూర్తిని యోగ నిద్రలో నుంచి లేవటానికి ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠ లోకానికి చేరి విష్ణు కీర్తనలతో అలాగే కర్పూర హారతులతో విష్ణుమూర్తిని ఏంటంటే మేలుకొలుపుతారనమాట యోగ నిద్ర నుంచి. ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి చక్కగా హారతి ఇచ్చి ఆ స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ జాతక దోషాలు, అలాగే మీ జీవితంలో పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు, అలాగే అకాల మృత్యు దోషాలు, ప్రమాదాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఇలా ముద్ద కర్పూరంతో హారతిని ఇవ్వండి. చక్కగా స్వామివారి దగ్గర పెట్టినటువంటి అక్షింతలను కూడా వేసుకోండి. అలా వేసుకోవటం వలన మీ యొక్క పూజకు మంచి ప్రతిఫలము, స్వామివారి యొక్క ఆశీస్సులు అనేవి మీకు తప్పనిసరిగా ఉంటాయన్నమాట. ఇంకా ఈ రోజున ఆడవారు ఉపవాసం చేస్తే చాలా మంచిది. అయితే ఉపవాసం అంటే మీరు శక్తి ఉంటే పూర్తిగా ఉపవాసం ఉండండి. లేదు మాకు ఆరోగ్యం సపోర్ట్ చేయట్లేదు అని అనుకున్న వాళ్ళు పండ్ల పాలు తాగి కాస్తంత పండ్లని స్వీకరిస్తా మీరు చక్కగా అలాగైనా మీరు ఉపవాసం అనేది ఉదయం అంతా కూడా ఉండవచ్చు అనమాట. కటిక ఉపవాసం చేయాలని రూల్ అయితే ఏమీ లేదండి. చక్కగా అలా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసుకొని చంద్రుడిని చూసిన తర్వాత మీరు భోజనం అనేది చేయవచ్చు. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని సాయంత్రం అంటే ప్రదోష కాలంలో ఐదు ఆరు గంటల తర్వాత స్త్రీలు మళ్ళీ చక్కగా స్నానం చేసేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా దీపాలు వెలిగించుకోండి. ఒక చిన్న ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు కూడా చల్లుకోండి. ఇంటి గుమ్మం దగ్గర దీపాలు వెలిగించడం వల్ల ఏంటంటే ఆ దీపపు వెలుగుల్లో నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంటికి గుమ్మం అనేది చాలా ప్రత్యేకమైనది. మనకు చెడు రావాలన్నా మంచి ప్రవేశించాలన్నా ఇంటికి గుమ్మం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి తప్పకుండా ఇంటి గుమ్మం ముందులో దీపాలు వెలిగించాలి. అలా చేయటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ అలాగే మీకు దగ్గరలో విష్ణుమూర్తి ఆలయం ఉంటే చక్కగా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళేసేసి చక్కగా ఆ తండ్రిని దర్శించుకోండి. అలా చేయటం వలన కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ కార్తీక ఏకాదశి రోజున మీకు కుదిరితే ఉసిరి దీపాన్ని తప్పకుండా వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. విష్ ఉసిరి చెట్టు దేవతా వృక్షము. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడనమాట. కాబట్టి విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి ఉసిరి దీపాన్ని గనక మీరు వెలిగించటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కూడా కలిగి మీరు జీవితంలో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తొలతూగే అవకాశం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఎందుకంటే ఆ తల్లి యొక్క భర్త విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో ఆ తల్లికి పూజలు చేసిన దానికన్నా కూడా ఎక్కువగా ఆ తల్లి సంబరపడిపోతుందనమాట. మీ యొక్క కోరికలన్నింటినీ కూడా తప్పకుండా తీరుస్తుంది. కాబట్టి ఈ రోజున చ తప్పకుండా ఉసిరి దీపాన్ని వెలిగించండి. మీకు అందుబాటులో ఉసిరి చెట్టు ఉంటే చక్కగా ఆ ఉసిరి చెట్టు చెట్టును తాకేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అలా చేయటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజ చేయలేని వారు ఈ రోజున ఉసిరి చెట్టును తాకితే మీరు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట.
తులసి కోటలో మీరు ఉసిరి దీపం వెలిగించినా సరే మీకు అంతే పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున ఇలా ఉసిరి దీపాన్ని ఇంట్లో కావచ్చు, లేదా గుడిలో కావచ్చు, లేదా తులసి కోట దగ్గర కావచ్చు, తప్పకుండా ఉసిరి దీపాన్ని వెలిగించండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఈ kartikaekadasi రోజున ఒక రాగి చెంబులో నీటిని పోసేసి సాయంత్రం పూట మీ ఇంటికి ఈశాన్యం దిక్కులో పెట్టండి. అంటే ఈశాన్యం అంటే శివుడి యొక్క స్థానం అన్నమాట. కాబట్టి ఆ దిక్కున మీరేంటంటే చక్కగా కాస్తంత ముగ్గు వేసేసి బియ్య పిండితోటి పసుపు కుంకుమ చల్లేసేసి దాని మీద ఒక తమలపాకు పెట్టేసేసి ఈ రాగి చెంబు పెట్టి అందులో కూడా కాస్తంత పసుపు కుంకుమ ఏదన్నా పుష్పం సమర్పించి అలా పెట్టడం వలన మీకు సిరి సంపదలు విపరీతంగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది. ఇంకా ఈ రోజున రావి చెట్టును కూడా పూజించడం వలన మీకు విశేష ఫలితం అనేది కలుగుతుంది. అంటే మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్లు కనిపిస్తూ ఉంటాయి కదండి. రావి చెట్టులో కూడా మనకు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఈ kartikaekadasi నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరికైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వారు రావి చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసేసి ఐదు సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వలన మీకు ధన సమస్యలు అన్నీ తొలగిపోయి రావి చెట్టు యొక్క శక్తితో మీకు రాబడి అనేది బాగా పెరుగుతుందన్నమాట. అలాగే రావి చెట్టు కింద మీకు కుదిరితే చక్కగా రెండు దీపాలు కూడా మట్టి ప్రమిదల్లో నూనె కానీ నెయ్యి కానీ పోసేసి దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించటం వలన లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారుతారు. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే ఈ రోజున గోమాతకు ఆహారంగా అంటే గోవుకు ఆహారంగా మీరు ఒక అరటి పండును కానీ లేదా కాస్తంత పచ్చిగడ్డిని కానీ ఇలా ఏదైనా తిన తినటానికి ఏదన్నా పెట్టేసేసి గోమాతను తాకి గోవు చుట్టూతా కూడా మీరు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వలన ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కూడా మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ఇలాంటి నియమనిష్టలతోటి చక్కగా మీరు విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజించుకోవటం వలన మీకున్నటువంటి అన్ని దోషాలు పాపాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోవటం కానీ, నలుపు రంగు బట్టలు ధరించటం కానీ, నువ్వులు కొనుక్కొచ్చుకోవటం కానీ, లేదా నలుపు రంగులో ఉన్న ఏదైనా వస్తువులు మినువులు ఇలాంటివి కొనుక్కొచ్చుకోవటం కానీ చేయకూడదు. మీకు కావాలంటే ఎవరికైనా దానంగా ఇవ్వండి. మినుములు అవ్వచ్చు, నువ్వులు అవ్వచ్చు, ఇలాంటివి ఎవరికైనా దానంగా ఇవ్వండి. కానీ మీరు ఇంటికి మాత్రం కొనుక్కొచ్చుకోవద్దు. తెచ్చుకుంటే ఆ వస్తువుల రూపంలో శని సమస్యలు మీకు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదండి ఈ రోజున ఎలాంటి నియమాలతో ఇంట్లో పూజ చేసుకోవాలి, ఏ దీపాలు వెలిగించాలి, ఇంట్లో ఏం కూరలు వండుకోవాలి, ఏం వండుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమో వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వలన ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు విపరీతమైన సంపద కలుగుతుంది, సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ దగ్గర కూడా పాయింట్స్ అనేవి యాడ్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.